రాష్ట్రవ్యాప్తంగా మధ్యాహ్న భోజన పథకాన్ని సెప్టెంబర్ 1 నుంచి నిలిపివేస్తున్నట్లు తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు బండారి వసంత, జిల్లా ప్రధాన కార్యదర్శి పూసాల రమేష్ వెల్లడించారు. తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ గురువారం జిల్లా కలెక్టరేట్ ముందు మధ్యాహ్న భోజన కార్మికులు నిరసన వ్యక్తం చేశారు. అనంతరం జిల్లా విద్యాశాఖ అధికారికి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షురాలు బండారి వసంత, జిల్లా ప్రధాన కార్యదర్శి పూసాల రమేష్ మాట్లాడుతూ మధ్యాహ్న భోజన కార్మికులకు కనీస వేతనం 10,000 అమలు చేయాలని, అంగన్వాడీలకు సరఫరా చేస్తున్నట్లుగానే నిత్యావసర వస్తువులను ప్రభుత్వమే అందించాలని డిమాండ్ చేస్తున్నారు. గత 36 రోజులుగా సమ్మె నోటీసు ఇచ్చినా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు వారు తెలిపారు. సెప్టెంబర్ 1లోగా తమ సమస్యలు పరిష్కరించకపోతే పెద్దపల్లి జిల్లాలోని 14 మండలాల్లో మధ్యాహ్న భోజనాన్ని నిలిపివేసి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా చేపడతామని హెచ్చరించారు. ప్రభుత్వం తమ డిమాండ్లను సానుకూలంగా పరిశీలించి తక్షణమే పరిష్కరించాలని కోరారు. లేనిపక్షంలో ఆందోళనను తీవ్రతరం
మేము ఈ సమ్మె చేస్తామన్నట్టు టీచర్లకు అందరికీ లెటర్లు ఇచ్చినాము. దాని మీద టీచర్లు ఏం చేసిండ్రంటే, మీరు ఎట్లా సమ్మెలో పాల్గొంటారు, సమ్మెలో పాల్గొనొద్దు, ఈ లెటర్ మీద సంతకం పెట్టే మీరు సమ్మెకు పోండి అని ఒకటి తెల్ల పేపర్ తీసుకొచ్చి మా ముందు పెట్టడం జరిగింది. మేము పెట్టమని చెప్పినాం. మేము ఎందుకు సమ్మె చేస్తున్నాం? మా కడుపు మాకు ఆకలి అయి సమ్మె చేస్తున్నాం. మాకు 10,000 రేవంత్ రెడ్డి సర్కారు వచ్చినప్పుడు ఏమని చెప్పిండు, ఒక మహిళకు 2,000 రూపాయలు ఇస్తాం, 10,000 జీతం ఇస్తాం అని చెప్పిండు. ఒక్కటి కూడా సాల్వ్ అయిందా? కాలేదు. మాకు ఇప్పుడు విపరీతమైన ఏమన్నంటే వెజ్ బిర్యానీ వేయమంటారు. ఏనంగా వేస్తాం వెజ్ బిర్యానీ? ఆ రోజు వారానికి 3 కోడిగుడ్లు పెట్టమంటారు. 8 రూపాయలకు ఒక ఎగ్ అయింది, 60 రూపాయల కిలో టమాటా అయింది. ఇవన్నీ ఏ రకంగా తీసుకొచ్చి పెడతాం? మీ డబ్బు మేము చేసిన బిల్లు అని అంటారు. మేము ఒక్కళ్ళని తీసుకొస్తాం, 10 మందిని సంఘం నడిపించుకుంటే ఒక్కళ్ళని తీసుకొచ్చి అవి పెడితే ఆ 9 మంది మా మీద మట్టెత్తి పోస్తున్నారు, దుమ్మెత్తి పోస్తున్నారు. మరి నువ్వు రేవంత్ రెడ్డి ఏసీలలో ఉండి నిమ్మకు నీరెత్తినట్టు దున్నపోతు మీద వర్షం కురిసినట్టు ఉంటే మరి మేము వండి పెట్టడంలో పిచ్చోళ్ళ లేకన్నా నువ్వు సంవత్సరానికి ఒకసారి పెంచుతాను అంటున్నావు. ఏ రకంగా పెంచుతున్నావు? బుచ్చగానికి ఈ రోజు 50 పైసలు వేస్తే వాడు తీసుకుంటలేడు. 10 పైసలు, 5 పైసలు, 20 పైసలు పెంచుతున్నావు. దేని పెంచుతున్నావు అంటే మధ్యాహ్నం భోజనం చేసే వర్కర్స్ అంత పిచ్చోళ్ళ లెక్కన కనబడతాండ్రా?
మహిళలను ముందుకు రా ముందుకు రా, మహిళలను కనుక ఉద్యమాలు స్టార్ట్ చేస్తే ఈ పోరాటం ఆగదు. మేము ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. మేము అందరం ఒక్కొక్కరము అనారోగ్యం పాలయ్యి మేము హాస్పిటల్ పాలవుతున్నాం, చచ్చిపోతున్నాం. మాకు ఎలాంటి ఉపయోగం కలగట్లేదు. మా ఇంట్లో మా పిల్లలు మా భర్తలు రోడ్ల మీద పడుతున్నారు. నువ్వేం చేస్తున్నావు? నేను అన్ని చేస్తున్నా, అన్ని అచ్చిరాని హక్కులు పెట్టి నేను ఇది చేస్తున్నా ఇవి ఇస్తున్నా, అన్ని దిక్కుమాల సమస్యలు పెట్టుకున్నావు. మరి మధ్యాహ్నం పైన వాళ్ళు నీకు ఎందుకు కనబడతలేరు? ఏ రకంగా కనబడతలేరా అని ఇలా మేము రేవంత్ రెడ్డి సర్కారుని అడుగుతాము, నిలదీసి అడుగుతాము. నీ దగ్గరకు వస్తాము. నువ్వు ఎక్కడ ఏసీలలో ఫామ్ హౌస్లలో ఉన్నట్టు కాదు, ప్రజల మధ్యలో రా. నేను ప్రజల మనిషిని, నేను ప్రజల కోసం పోరాడతాను. ఏడిది ప్రజల కోసం పోరాడింది ఎక్కడుంది? అందరు ఏదో లేనిపోని పెడుతున్నావు. ఆ వికలాంగుల పెన్షన్ల కానిచెలు ఆగిపోయినాయి. మమ్మల్ని కూడా రోడ్డు మీదకి తీసుకొచ్చినావు. ఈ రోజున రోడ్డు మీద మహిళలను ఏ రకంగా బతుకమ్మ ఆడించినావు, బతుకమ్మ ఆడించినట్టు తీసుకొచ్చినావు మమ్మల్ని. ప్రతి ఒక్క దానికి గంజులని ఇచ్చినావు. ఏ రకంగా ఇచ్చినావు వంట గంజులు? అవి తీసుకుపోయి చెత్త కుండీలు వేసిన గంజులు పనిచేయట్లేదు. మేడం గంజులు మేడం మా గంజులు రంధ్రాలు పడ్డాయంటే మేడం వాళ్ళు ఏమంటారు, లేదమ్మా ఎంఈఓ సార్ దీని మీద పేరు కొట్టించి ఇవ్వమన్నారు అంటారు. మరి ఆ పేరు కొట్టించేది ఎప్పుడు? మేము 22 ఏళ్ల నుండి మా సొంత డబ్బులతోటి వంట గిన్నెలు తీసుకొచ్చి పెట్టడం జరిగింది స్కూళ్ళల్లో. మరి మేమేం పేరు కొట్టించినాం? ఎవరు ఎత్తుకపోతారని పేర్లు కొట్టించినాం అంటే మీ ఏమో వస్తువులు మా ఏమో కాదు. అంటే ఈ వంట చేసే కార్మికులను ఎట్లా చూస్తారంటే ఒక అభిమానంగా చూస్తున్నారు, ఒక హీనంగా చూస్తున్నారు. అంటే మేము ఏదేనికి పనికిరానట్టు చూస్తున్నారు. సంతకాలు ఏ రకంగా పెట్టించుకున్నారు, మీరు ఎట్లా పెట్టించుకున్నారో అది మాకు కావాలి. మేము బరాబరి మాకు 10,000 జీతం ఇచ్చి 9 నెలల కోడిగుడ్ల బిల్లు రావాలి. వారానికి 3 పెట్టుకుంటాను, ఏమన్నా అంటానో మంచి తిండి పెట్టుకుంటాను. నువ్వు 9 నెలల బిల్లు పెట్టుకున్నాక ఏనంగా పెడతావు? 9 నెలల బిల్లే నీ దగ్గర ఉన్నాక మేము కోడిగుడ్డు ఏ రకంగా పెడతాం? వెజ్ బిర్యానీ ఏమంటాను, అక్కడ కూరగాయలు ఏంటి? మా తాత చుట్టనా మీ తాత చుట్టమా? నేను అడుగుతున్నా ఇవాళ, మీ తాత చుట్టమా నా తాత చుట్టమా? నన్ను తీసేస్తే తీసేయి, నేను ఇంతమంది కోసం మాట్లాడతానా తీసేయి. నువ్వు రోజు వచ్చి తిని చూడు, మధ్యాహ్న భోజనం తింటానా నేను అన్ని తిరిగి వస్తాను తిని చూడు. నువ్వు మధ్యాహ్న భోజనం ఏ రకంగా వండుతానో మేము అట్లా నీళ్ళలో నీళ్ళు పోసి అంటానో నువ్వు ఒక రోజు వచ్చి తిని చూడు, అప్పుడు తెలిస్తే మేము ఎట్లా అంటాను. అప్పుల పాలు అయిపోయినాం. రోడ్డు మీద మా మెడలో ఉన్న మాంగళ్యం కంచెలు తాకట్లు పెట్టుకొని రోడ్డు కొట్టేసుకొని తిరుగుతున్నాం. దయచేసి చెప్తాను, మేము రేవంత్ రెడ్డి నువ్వు ఏం చేస్తావో తెలియదు. మాకు 10,000 జీతం, మా 9 నెలల బిల్లులు, 5 నెలల జీతాలు, మొత్తం మంది నెలకు 3,000 జీతం. అప్పుడు ఏది కేసీఆర్ ప్రభుత్వం చేసింది. నువ్వు ఆ 3,000 జీతం కాదు కదా, ఉద్యోగాలకు వేసినట్టు ఆ 1000 కూడా వస్తలేవు మాకు సరిగా. ఈ జీతాలు ఎవరు తింటారు, ఎక్కడ పోతున్నాయి ఈ పైసలన్నీ? దయచేసి మేము నువ్వు ఏ రకంగా మహిళలు కావాలన్నా కూడా మేము మహిళలమే అడుగుతున్నాం. ఈ రోజు మేము పోరాడేది మా జీతం కోసం. మేము రోజు పని పోయిన ఒక మహిళ 500 కూలి తెచ్చుకుంటాను. మేము రోజు 30 రూపాయల కోసం నీకు పని చేసి పెడతాను. దేనికి పని చేయాలి? మేము పొద్దుగాల పోయి గిన్నెలు తోముకోవాలి, అన్ని చేయాలి. మా కాలు రెక్కలు లేవకుండా అవుతున్నాయి, ఆ చచ్చిపోతున్నాం మేము. ఇప్పుడు ఏమున్నది, గ్యాస్ ఇస్తున్నా నేను, గ్యాస్ ఇస్తున్నా ఒక ఏజెన్సీ పేరు మీద. నీ గ్యాస్ గంగలవను దేనికి ఇస్తాను? ఫ్రీ బస్సు దేనికి పెట్టవాను? నువ్వు పెట్టవని నిన్ను అడిగినవా?
నువ్వు అన్ని బరాబర్ పెట్టు, మా హక్కులను మేము అడిగేది బరాబర్ చెయ్యి. నువ్వు మేము ఫ్రీ బస్ అని అడగలేదు, గ్యాస్ అని అడగలేదు. నువ్వు గ్యాస్ పెట్టిన గ్యాస్ నువ్వే తీసుకో, నెలకు 2 మొద్దులు వేయి మాకు. మాకు ఆ బిల్లులు వద్దు, ఆ నెలకు మొద్దు అయిపోగానే తీసుకొస్తావు. నువ్వు మండలంలో పెట్టమంటావా, కలెక్టర్ ఆఫీస్లో పెట్టమంటావా, DO ఆఫీస్లో పెట్టమంటావా, పెడతావు. కానీ ఆ గ్యాస్ కూడా నువ్వే తీసుకో. దయచేసి రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు, మా సీఎం గారికి శతకోటి వందనాలు. దయచేసి చెప్తాను, మా హక్కుల మీద మేము పోరాడుతున్నాం. మా సమ్మెను కనుక మేము 1వ తారీఖు టైం ఇచ్చిర్రు. ఆ 1వ తారీఖు 15 రోజులు కనుక మేము ఓపికతోటి ఉండి.
పెద్దపల్లి జిల్లాలో మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యపై స్ట్రైక్ నిర్వహించి మధ్యాహ్న భోజనం నిలిపివేసి మరి కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించుకుంటూ జిల్లా విద్యాశాఖ అధికారి గారికి మరియు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. నిన్న 6వ తారీఖు బుధవారం రోజు మేము స్ట్రైక్ నోటీస్ అయితే ఇచ్చినామో దానిపై మరి జిల్లా కలెక్టర్ గారు మరి పెద్దపల్లి జిల్లా విద్యాశాఖ అధికారి గారు మాతోటి మరి సమీక్షా సమావేశం నిర్వహించారు. మరి సమ్మెను హైదరాబాద్లో మన కమిషనర్, పాఠశాలల విద్యా కమిషనర్ ఎవరైతే ఉన్నారో మరి ఆయన విదేశాల పర్యటనలో ఉన్నారు. దానిలో భాగంగా మీ సమ్మెకు ఇప్పుడు దానిని ప్రభుత్వానికి తెలపాలంటే సమయం పడుతుంది కాబట్టి సమయం ఇచ్చి మరి సమ్మెను కొంచెం టైం ఇవ్వాలని తెలిపారు. మరి వాళ్ళు తెలిపిన దానికి జిల్లా విద్యాధికారి, జిల్లా కలెక్టర్ గారు తెలిపినందున ఆగస్టు 15 నుండి జరిగే సమ్మె సెప్టెంబర్ 1 వరకు వాయిదా వేసాం. సెప్టెంబర్ 1 నుండి రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మె జరుగుతుంది కాబట్టి ఆ సమ్మెలో పెద్దపల్లి జిల్లా దాదాపు 33 జిల్లాల కార్మికులు పాల్గొనడం నిన్న మాకు ఇలా తెలుపుకుంటూ అట్లాగే మరి జిల్లా రాష్ట్ర విద్యాశాఖ నుండి ఒక లెటర్ పంపారు. మరి దాంట్లో మధ్యాహ్న భోజన కార్మికులు బాలల హక్కులను పరిరక్షించాలి, వాళ్ళకు భోజనం అందించాలి కాబట్టి మీరు సమ్మెలు చేస్తే మిమ్మల్ని ఎందుకు తీసేయరాదు అని ఒక సమాచారం అడిగారు. మరి దాంట్లోనే వాళ్ళు చెప్పారు, 7 నెలలుగా ఆ పత్రం ఏదైతే ఇచ్చిరో ఆ పత్రంలోనే దాదాపు 7 నెలలుగా మేము బిల్లులు చెల్లించలేదు. దీంట్లో కోడిగుడ్ల పైసలు 9, 10 తరగతుల బిల్లులు ప్లస్ కోడిగుడ్ల పైసలు 7 నెలలుగా చెల్లించలేదని కూడా వాళ్ళే తెలిపారు. మరి మాకు బెదిరించుకుంటూ ఈరోజు నిన్న సాయంత్రం ప్రతి పాఠశాలకు వెళ్ళి ఎంఆర్సీలు, ఎంఈఓలు మధ్యాహ్న భోజన కార్మికులను బెదిరించి పాఠశాలలో వంటలు చేయకుండా మిమ్మల్ని తీసేస్తామని బెదిరియడంతో ఈరోజు చాలా మంది పాఠశాలలో వంటలు చేసుకుంటూ భయపడి భయభ్రాంతులు చెంది మరి అలా ఈరోజు ఈ ధర్నాకు రాలేకపోయారు. మరి ఇట్లా బెదిరిస్తే రోజు రోజుకు ఉద్యమాలు ఉధృతం అవుతాయి అని మేము బెదిరిస్తున్నాం. ఇంకోటి, ఆ నోటీసులో తెలిపింది మీరు సమ్మె ఎందుకు చేస్తున్నారో తెలుపు అని చెప్పారు. దాంట్లోనే 7 నెలల పోయిన సంవత్సరం పైసలు కూడా ఇయ్యనట్టు చెప్పిండ్రు. కాబట్టి ఈ నోటీస్ ఎవరికి ఇవ్వాలి? ప్రభుత్వానికి ఇవ్వాలి, పైసలు పంపని సీఎంకి ఇవ్వాలి. మరి అమాయకులైన మధ్యాహ్న భోజన కార్మికులను బెదిరించుకుంటూ మరి ఈ రోజు సమ్మెలో పాల్గొకుండా చేసిండ్రు. కాబట్టి ఇది అన్యాయం. అవసరమైతే మేము న్యాయ సలహా తీసుకొని లేబర్ కమిషన్ కు ఇలా మా మధ్యాహ్న భోజన కార్మికులు ఏమైతే బెదిరించారో వాళ్ళు రేపు చెప్పడానికి కూడా రెడీ ఉన్నారు. ఈ బెదిరించిన వాళ్ళ మీద చట్టరీత్యంగా తీసుకోవడానికి లేబర్ కోర్టును కూడా ఆశిస్తామని మేము చేస్తున్నాం. సమ్మె రాజ్యాంగబద్ధమైన హక్కు. కార్మికులకు అన్యాయం జరిగినప్పుడు సమ్మె హక్కు ఉంటుంది. ఈ సమ్మె మీరు చేయొద్దని తెలిపితే రాజ్యాంగం కార్మికులకు ఇచ్చిన హక్కు. మరి ఈ హక్కును విద్యావంతులైన విద్యాశాఖ అధికారులే మరి దీన్ని సమ్మెను నిర్వీర్యం చేయడానికి ప్రయత్నిస్తే మరి రానున్న రోజుల్లో సమ్మె అనివార్యం అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా సమ్మె చేస్తాం. ప్రభుత్వానికి మేము తెలుపుతున్నాం, సెప్టెంబర్ 1 లోపు మధ్యాహ్నమైన కార్మికుల సమస్యలు అయితే ఏవైతే ఉన్నాయో దాంట్లో మేము ఒకటే ఎంచుకుంటున్నాం. మళ్ళీ 10,000 జీతం, ఆ జీతం ఒకదాని మీదనే రేపు సమ్మె చేయబోతున్నాం. ఆ సమ్మె ఫలిత ఖచ్చితంగా జరుగుతుంది. 10,000 రూపాయలు సెప్టెంబర్ 1 లోపు ఇవ్వకుంటే సమ్మె కంపల్సరీ చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.